అబద్ధాలు చెప్పి అడ్డంగా దొరికిపోయిన మక్బూల్ బిల్లా పాస్టర్ తన అబద్ధాలు ఎంత చక్కగా చెప్పాడో, దాన్ని ఎలా తిప్పికొట్టామో ఈ వీడియోలో మనం చూడగలుగుతాం. వీక్షించండి.
Sir ready. Babu ready Babu. Start camera.
రోజు ప్రపంచ ముస్లింలందరూ కూడా అల్లా ఒక్కరే దేవుడు, యేసుక్రీస్తు అనేక మంది ప్రవక్తలలో ఆయన ఒక ప్రవక్త అని చెప్తూ క్రైస్తవుల మధ్యకు వచ్చి
బైబిల్లో ఉన్న సత్యంని తెలిపారు.
ఈ బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు దేవుడు కానే కాడు, ఆయన కేవలం ఒక ప్రవక్త మాత్రమే.
మత్తాయి పదమూడు యాభై ఏడు ఇరవై ఒకటి పదకొండు ప్రకారం ప్రవక్తనే యేసు.
ముస్లిం సహోదరు దృష్టిలో యేసుక్రీస్తు ఏక్ ఫైగంబర్ అంటే ఆయన ఒక ప్రవక్త.
మరి ఖురాన్ ఏమని సాక్ష్యం ఇస్తుంది? ఈసా అలైహిస్సలాం వారు అదే క్రైస్తవులు అనుకున్న యేసుని ఖురాన్ ఏం చెప్తుందో ఒకసారి మనం గమనిద్దాం.
ما المسيح ابن مريم إلا رسول قد خلت من قبله الرسل وأمه صديقة وأمه صديقة كانا يأكلان الطعام. انظر كيف نبين لهم الآيات ثم انظر أنى يؤفكون.
మరి ఖురాన్ ప్రకారము
Where is my patient? నా పేషెంట్ ఎవరు హైజాక్ చేశారు? Where is my patient? Where is my patient? I'm asking.
మరి
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మెమరీ లాస్ పేషెంట్. అతను ఫస్ట్ టైం హాస్పిటల్కి వచ్చినప్పుడు
చెప్పకపోతే దూకేస్తా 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 దూకేస్తా. చెప్పండి నేను ఎవరిని? Who am I? ನಾನು ಯಾರೇ? ನಾನು ಎಲ್ಲಿ? ನಾನ್ ಗೊತ್ತಾಯ್ತ್ರಿ.
ఇన్నాళ్ళు వీడెక్కడ ఆత్మహత్య చేసుకుంటాడోనని భయపడ్డాం.
ఇప్పుడు
I am the doctor. ఒకే ఒక ఇంజెక్షన్ ఒక్కసారి పొడిస్తా, పొడిపించుకోండి. Only one injection, it is no problem.
ఎవరిని హత్య చేస్తాడని
యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుడని ఖురానే సాక్ష్యం
ఏమైంది doctor?
Amnesia patient, serious condition, observation ఉంచాం.
ఇస్తుంది. ఈ విషయాన్ని ముస్లిం సహోదరులు కాస్త ఖురాన్ గ్రంథాన్ని చదివి తెలుసుకోవటం ముస్లిం సహోదరులకు మంచిది.
Radiology, mythology, cartology, this is కోఫరసిస్ దోఫ్లాఫ్.
పురుషుడు ఎవరు అని ఖురానును అడిగితే అందుకు దైవ గ్రంథం అని ఏదైతే ముస్లింలు చెప్తున్నారో, అంతిమ దైవ గ్రంథం, పవిత్ర గ్రంథం అంటున్నారో, ఆ అంతిమ దైవ గ్రంథం ఏం చెప్తున్నదంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రమే సత్పురుషుడు అని చెప్తున్నారు.
ఇక్కడ పాస్టర్ గారు మరలా అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మళ్ళీ ఖురాన్ దగ్గరకు వచ్చారు. ఇక్కడ బైబిల్లో మనకి స్పష్టంగా కనబడుతుంది, యేసు సత్పురుషుడు కాదు, తనను పంపిన తండ్రి మాత్రమే, అంటే సత్యదేవుడు మాత్రమే సత్పురుషుడు అని కళాఖండిగా చెప్తున్నాడు. మరి పాస్టర్ గారికి తెలియదా?
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
అంటే అతనికి గతం గుర్తురాదా?
ఎందుకు గుర్తురాదు?
యేసుక్రీస్తు ఏక్ ఫైగంబర్ అంటే ఆయన ఒక ప్రవక్త. మరి ఖురాన్ ప్రకారము యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుడని ఖురానే సాక్ష్యం ఇస్తుంది.
ఇక్కడ మరలా పాస్టర్ గారు అబద్ధం చెప్పి చక్కగా ఇరుక్కపోయారు. ఎందుకంటే ఖురాన్లో ఎక్కడా కూడా ఈసా అలైహిస్సలాం వారు దేవుడు అని ఎక్కడా కూడా లేదు. ఆయన ఒక ప్రవక్త మాత్రమే, ఇస్రాయేల్ వారి కోసం వచ్చిన ప్రవక్త అని చెప్పబడుతుంది.
يا أهل الكتاب لا تغلوا في دينكم ولا تقولوا على الله إلا الحق. إنما المسيح عيسى ابن مريم رسول الله وكلمته ألقاها إلى مريم وروح منه، فآمنوا بالله ورسله ولا تقولوا ثلاثة، انتهوا خيرا لكم، إنما الله إله واحد، سبحانه أن يكون له ولد، له ما في السماوات وما في الأرض، وكفى بالله وكيلا. لن يستنكف المسيح أن يكون عبدا لله ولا الملائكة المقربون، ومن يستنكف عن عبادته ويستكبر فسيحشرهم إليه جميعا.
ఈ విషయాన్ని ముస్లిం సహోదరులు కాస్త ఖురాను గ్రంథాన్ని చదివి తెలుసుకోవటం ముస్లిం సహోదరులకు మంచిది. పురుషుడు ఎవరు అని ఖురానును అడిగితే అందుకు దైవ గ్రంథం అని ఏదైతే ముస్లింలు చెప్తున్నారో, అంతిమ దైవ గ్రంథం, పవిత్ర గ్రంథం అంటున్నారో, ఆ అంతిమ దైవ గ్రంథం ఏం చెప్తున్నదంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రమే సత్పురుషుడు అని చెప్తుంది. దీన్ని బట్టి ముస్లిం సహోదరులు మీరే ఆలోచించుకోవాలి.
विचार तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ఖురాన్లో సత్పురుషుడు మరియు కారుణ్యమూర్తి ఎవరిని చూపెడుతున్నదో ఒక్కసారి మనము ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేస్తే మనకు కనబడుతుంది ఈ దొంగ పాస్టర్ ఎంత అబద్ధాలు చెప్తున్నాడో మనకి స్పష్టంగా తెలిసిపోతుంది. ఇన్షాల్లా ఒక్కసారి ఈ ఖురాన్ వాక్యాన్ని పరిశీలన చేయండి.
وما أرسلناك إلا رحمة للعالمين.
కారుణ్యమూర్తి సత్పురుషుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తప్ప ఈసా అలైహిస్సలాం వారు కాదని ఇక్కడ మనకి ఖురాన్ వచనాలు మనకి తెలుపుతున్నాయి. మరి ఈ అబద్ధ బోధికుడైన దొంగ పాస్టర్ గారు తను చెప్పే అబద్ధ బోధని అమాయకులపై రుద్దడానికి, అలాగే ఏమి తెలియని వారిని మోసం చేయడానికి తప్ప అతను ఖురాన్ కానీ హదీస్ల పరిజ్ఞానం కానీ లేదు అని ఈ వాక్యాలు మనకి స్పష్టం చేశాయి. మరి ఇలా దొంగ బోధ చేయడం వలన ఇతను ఏమి సంపాదిస్తాడు, ఏం సాధిస్తాడు అన్నది అతనికే తెలియాలి. కాబట్టి ఎవరైనా కానీ ఇతని దొంగ బోధ విన్నవారు అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ ఇది చూసి అతను బహిరంగ చర్చకు వస్తాడేమో అని మేము అనుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.